Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి దీనికి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే దానికి కారణం ఏంటి అని అంటే, కొంతమందికి మినిమం సెక్సువల్ నాలెడ్జ్ కూడా ఉండడం లేదు. దానివల్ల ఇటు స్త్రీలు కానివ్వండి, అటు పురుషులు కానివ్వండి, మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరు కూడా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో అందులో భాగంగా ఈరోజు ఒక సమస్య గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అది ఏంటి అంటే, చాలా మంది మాకు ఫోన్ చేసి అదేవిధంగా కామెంట్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా చెప్పలేక వాట్సాప్ ద్వారా కూడా పంపిస్తూ ఉంటారు. ఒకసారి కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుందా? చాలా మంది కూడా యువతకు ఈ సమస్యకు ఈ క్వశ్చన్కి దాదాపుగా ఆన్సర్ కూడా తెలియదు. సో చాలా మంది తెలియక తొందరపాటుతోటి ఏదో కలవాలన్న ఎగ్జైట్మెంట్ తోటి కలవడం, దాని ద్వారా వాళ్ళు టెన్షన్ పడడం, అవుతుందా కాదా, అంటే ప్రెగ్నెన్సీ వస్తే ఎట్లా అని, ఏంటంటే సేఫ్టీ యూజ్ చేయరు ఆ టైంలో. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు కలిసి దీనివల్ల స్త్రీలు కానివ్వండి, లేడీస్ కానివ్వండి, అదేవిధంగా జెంట్స్ కానివ్వండి, ఇద్దరు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే చాలా మంది కూడా అడుగుతారు, ఒకవేళ ఒకేసారి కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. సో మనకు కావాల్సినటువంటి కంటెంట్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే అలా దానికి కావాల్సినటువంటి కారణాలు ఏంటి, ఎలా కలిస్తే ప్రెగ్నెన్సీ రాదు అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా లేడీస్కి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మ్యారేజ్ కాక చాలా మంది ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా ప్రెషర్ అవుతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, టెన్షన్స్ కూడా పడుతూ ఉంటారు. సో ముఖ్యంగా మీరు ఇట్లాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక సందర్భంలో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు డామినేట్ అయినట్లయితే కనుక ఓకే, ముఖ్యంగా మీకు డేట్ వచ్చిన తర్వాత నుండి 12 నుంచి 18 రోజుల మధ్యలో ఖచ్చితంగా ఏ రోజు కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం 100కి 100% ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఫస్ట్కి డేట్ వచ్చింది అనుకోండి, 12th నుంచి 18th ఈ డేట్లలో కనుక మీరు ఎలాంటి సేఫ్టీ లేకుండా కలిసినట్లయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం లేడీస్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంలో మీరు కలిసిన తర్వాత ఒకవేళ కాలేదంటే అది మీ అదృష్టం, ఒకవేళ అయింది అంటే మాత్రం మీరు చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటారు ముందు ముందు. ఆ సమస్యలు ఏంటి అనేది కూడా తెలుసు మీకు. మీ పెద్దవాళ్ళ ముందర మీరు తలెత్తుకోలేరు, మీ పెద్దవాళ్ళు కూడా మీ వాళ్ళ తలెత్తుకోలేకుండా వెళ్తారు. అంతేకాకుండా బయటికి వెళ్ళాలన్నా ఒకవేళ మీకు first month second month date రాక థర్డ్ మంత్లో కనుక మీకు తెలిసినట్లయితే కనుక ఇంకా అనేక రకాల సమస్యలు ఎదుర్కోవడం, అబార్షన్ చేయించుకోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అబార్షన్ అయిన తర్వాత బాడీలో కూడా ప్రొలాక్టిన్ లాంటి హార్మోన్స్ రిలీజ్ అవ్వడం, దీనివల్ల బాడీ కూడా మొత్తం చేంజ్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఈ విషయాల్లో లేడీస్ చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఒకవేళ అనుకోని సందర్భంలో మీకు కలిసిన ప్రెగ్నెన్సీ కాకుండా ఆల్మోస్ట్ అన్ని మెడికల్ షాప్లలో అన్వాంటెడ్ టాబ్లెట్స్ దొరుకుతాయి, అవి యూజ్ చేసినా కూడా పర్వాలేదు. బట్ కలిస్తే మాత్రం ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం మాత్రం పక్కా ఉంటుంది. ఇకపోతే జెంట్స్ సైడ్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఒకసారి కలిస్తే ఈ డేట్స్లో నేను చెప్పిన డేట్స్లో ఒకసారి కనుక కలిసినట్లయితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. తెలిసి తెలియక మీరు తప్పు చేసినా, అటువైపు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా కూడా ఇద్దరు కూడా సఫర్ అవ్వాల్సిన అవకాశం ఉంటుంది. సో ఈ మినిమం నాలెడ్జ్ అనేది మీరు తెలుసుకోండి. ఎందుకంటే కొంతమంది ఒకసారికే కదా, రోజు సంవత్సరాల తర్వాత అందరు మ్యారేజ్ చేసుకున్నా కూడా చాలా మందికి కాదు, ఒకసారి కలిస్తేనే అవుతుందా అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఒకసారి కలిసినా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని ఈ విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ మిమ్మల్ని డామినేట్ చేసినట్లయితే కనుక సేఫ్టీలు ఖచ్చితంగా మీరు ఉపయోగించాలి, ఆఫ్టర్ తర్వాత వాళ్ళు కూడా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ వయసులో అంటే మ్యారేజ్ కాకముందు ఇలాంటివి చేయడం వల్ల కూడా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్కి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఫ్రెండ్స్, ఈ ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. చాలా మందికి తెలిసినా కొంతమందికి తెలియని వాళ్ళ కోసం ఇలాంటి డౌట్స్ అనేది కూడా నేను క్లియర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.